విష్ణువు ఈ భూమికి ఏ సమస్య వచ్చినా ఏదో ఒక అవతారంలో వచ్చి కాపాడే అవతార పురుషుడిగా విష్ణువు ప్రతి ఇంటికి దేవుడయ్యాడు. ఎన్నో అవతారాలు, మరెన్నో రూపాలు, సహస్రనామాలు ఇవన్నీ ఉన్న విష్ణు భగవానుడు అసలెవరు? మనం చూస్తున్న రూపంలో పాలకడలిలో శేషతల్పం మీద ఉంటాడా? అయితే విష్ణులోకం ఎక్కడుంది? ఒక్కో యుగంలో ఒక్కో అవతారం ఎందుకెత్తాడు? భగవంతుల జాబితాలో విష్ణువు అంత మిస్టీరియస్ గాడ్ మరొకరు కనిపించరు. అందుకే ఈ స్టోరీలో అసలు విష్ణువు ఎవరు, ఆ భగవంతుడి మిస్టరీ ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు నడిపిస్తాడు, శివుడు లయం చేస్తాడు. ఈ సృష్టి స్థితి లయల క్రమం అందరికీ తెలిసిందే. ఈ మూడు సిద్ధాంతాల్లోనే సృష్టి ఆవిర్భావం అనే కాస్మిక్ ఫిజిక్స్ ఉంది. అంటే భగవంతుడు అంటే ఈ విశ్వాన్ని నడిపించే శక్తి అని అర్థమవుతూనే ఉంది కదా. ఇక విష్ణువు దగ్గరకు వస్తే మనిషికి అతి దగ్గరగా ఉండే భగవంతుడు విష్ణువే. ఆ భగవంతుడి అవతారాలే ఇందుకు సాక్ష్యం. మరి విష్ణువు ఎవరు? విష్ణువు అనగానే మనకు గుర్తొచ్చేది విశ్వరూపం. ఈ పేరులోనే విష్ణువు ఎవరో మనకు తెలిసిపోతుంది. విశ్వరూపం, ఇందులో విశ్వం అంటే యూనివర్స్, రూపం అంటే షేప్, అంటే విశ్వం ఆకారమే విష్ణువు. విశ్వాన్ని నిర్మించిన వాడే విష్ణువు. ఆ విశ్వరూపాన్నే మనం విష్ణువు అంటున్నాం. సంస్కృతంలో విష్ణు అంటే అర్థం విస్తరించడం, అంటే ఎక్స్పాండ్ చేయడం అన్నమాట. ఈ అనంత విశ్వంలో కోట్ల నక్షత్రాలు, ఇంకెన్నో పాలపుంతలు, ఇంకెన్నో ఉన్నాయి. ఈ విశ్వమంతా కలిపితే విష్ణువు అయింది. ఈ సృష్టిలో ప్రతి అణువుని నడిపించే శక్తి విష్ణువు. ఈ విశ్వంలో ప్రతి అణువు ఎలా ఉండాలో, ఎలాంటి స్థితిని కలిగి ఉండాలో చెప్పే శక్తి విష్ణువు. అందుకే విశ్వాకారం గగన సదృశం అని విష్ణువుని అంటారు. విశ్వం ఆకారమే విష్ణువు అనే అర్థం. మనం బతుకుతున్నది ఈ భూమి మీద. ఈ భూమి ఈ విశ్వంలో ఒక చిన్న పరమాణువుతో సమానం. ఇంత చిన్న భూమిపై బతుకుతున్న మనుషులు ఈ విశ్వంలో అసలు లెక్కకు కూడా రారు. కానీ నిరంతరం ఈ భూమిని కాపాడే శక్తి మాత్రం ఆ విశ్వశక్తి, అంటే విష్ణు శక్తి. అందుకే విష్ణువు ఏదో ఒక రూపంలో ప్రతి ఇంట్లోనూ నిత్యం ఆరాధించే దేవుడయ్యాడు. శూన్యంలోంచి పుట్టిన ఒక అణువు అండమై పిండమై బ్రహ్మాండమై పేలింది. ఆ బ్రహ్మాండం నుంచే ఈ గ్రహాలు నక్షత్రాలు పుట్టాయి. ఇదంతా సృష్టి సిద్ధాంతం. బ్రహ్మాండమే బ్రహ్మ. ఆ బ్రహ్మాండం నుంచి ఏర్పడిన అనంత విశ్వమే విష్ణువు. ఆ విశ్వాన్ని అదుపులో పెట్టి పెరుగుతున్న విశ్వాన్ని తనలో కలిపేసుకోవడమే శివం. ఇలా మూడు శక్తులు విశ్వాన్ని నడిపిస్తున్నాయి. ఋగ్వేదంలో పది మండలాలున్నాయి. అంటే పది మెయిన్ చాప్టర్స్ అన్నమాట. అందులో చివరిదైన పదవ మండలం అద్భుతమైనది, వేదంలోనే ప్రాచీనమైనది కూడా. అందులో పురుష సూక్తం ఇప్పటి సైన్స్కి కూడా అందని అద్భుతం. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటూ సాగే ఆ సూక్తం చాలామంది దృష్టిలో ఓ మంత్రం మాత్రమే. కానీ సృష్టి రహస్యం, విష్ణువు పుట్టుక అన్నీ అందులోనే ఉన్నాయి. మోడ్రన్ సైన్స్ పిలిచే బిగ్ బ్యాంగ్కి మంత్రరూపమే పురుష సూక్తం. బిగ్ బ్యాంగ్ థియరీ పుట్టింది ఈ మధ్యనే, కానీ బిగ్ బ్యాంగ్తో పాటు సృష్టి ఎలా ఏర్పడిందన్న కంప్లీట్ డీటెయిల్స్ ఆ పురుష సూక్తంలో ఉంటాయి. పురుష సూక్తం అర్థాన్ని చూస్తే మనకు విష్ణువు జననం కూడా అర్థమైపోతుంది. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం. ఇది పురుష సూక్తం మొదటి రెండు మంత్రాలు. ఈ మంత్రం ఒక మహాబిందువు నుంచి పుట్టిన మొదటి వృత్తం లేదా గ్రహం గురించి వివరిస్తుంది. పురుష సూక్తంలో చాలా భాగం మ్యాథమెటిక్సే. శీర్షం అంటే వెర్టెక్స్. ఏ సర్కిల్ డయామీటర్ అయినా తీసుకోండి, దానిపైన ప్రతి బిందువు ఒక వెర్టెక్సే అవుతుంది. ఇది బేసిక్ మ్యాథమెటిక్స్ తెలిసిన వాళ్ళు ఎవ్వరికైనా తెలిసిందే. అలా ఒక వృత్తం మీద అనంత శీర్షాలుంటాయి, అదే సహస్ర శీర్షం అంటే. ఇక సహస్రాక్ష అంటే the line of diameter అన్నమాట. వృత్తంలో ఎన్ని బిందువులనైనా గుర్తించవచ్చు, ఎన్ని లైన్లైనా గీయవచ్చు. ఇదే సహస్రాక్షం. అలాగే సహస్రపాత్ అంటే భుజాలు, అంటే సైడ్స్ అన్నమాట. ఆ వృత్తంలో అనంతమైన భుజాలుంటాయి. ఇది కూడా గణిత సిద్ధాంతమే. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఒక బిందువు ఏర్పడింది. ఆ బిందువు ఒక వృత్తం లేదా గోళంగా మారింది. ఆ బిందువే పెద్దదై పేలింది. అనంతమైన భుజాలు బిందువులతో మొదట నాలుగు వృత్తాలుగా, ఆ పైన పదహారు వృత్తాలుగా లేదా గోళాలుగా ఇలా విస్తరిస్తూ వెళ్ళింది. ఇదే పురుష సూక్తంలో ఉన్న మంత్రాలకు అర్థం. అలా విస్తరించిన గోళాలు, నక్షత్రాలనే మనం విశ్వం అంటున్నాం. ఆ విశ్వరూపమే విష్ణువు ఆకారం. ఆ విష్ణువు నాభి నుంచి బ్రహ్మాండం ఏర్పడింది. ఆ బ్రహ్మాండాన్ని సృష్టించిన సృష్టికర్తనే మనం బ్రహ్మ అంటున్నాం. పాల సముద్రంపై శేష తల్పం మీద విష్ణువు పడుకుంటాడు అని వింటూ ఉంటాం. అనంత విశ్వమే పాలసముద్రం. మన గెలాక్సీ పేరు కూడా పాలపుంతే కదా, అదే పాలసముద్రం. అలాంటి ఎన్నో గెలాక్సీలు కలిసినదే పాలసముద్రం. ఆ సముద్రమే ఒక తల్పం. ఆ తల్పం చూసేందుకు ఒక వేయి పడగల ఆదిశేషులా కనిపిస్తుంది. ఆ తల్పం మీద శయనించే శక్తి విష్ణువు. అంటే ఆ విశ్వమంతా ఆక్రమించినవాడు అని అర్థం. విష్ణు అంటే అర్థం విస్తరించడం అని. విశ్వం విస్తరిస్తూ ఉందని సైన్స్ కూడా చెప్తోంది కదా.
ఆ విస్తరిస్తూ ఉన్న విశ్వాన్నే మనం విష్ణువు అంటున్నాం. విశ్వంలో ఉన్న ప్రతి కణం విష్ణువే. ఈ భూమి, ఆకాశం, నవగ్రహాలు అంతా విష్ణుమయమే. ఇవన్నీ విశ్వరూపంలో భాగాలే. విశ్వాన్ని ఆపరేట్ చేసే శక్తిని మనం విష్ణువుగా పూజిస్తున్నాం. ఆ లెక్కన ఈ భూమి మీద ప్రతి కణం, ప్రతి జీవంలోనూ విష్ణువే ఉంటాడు. అందుకే ఇందుగలడు అందు లేడని పోతన గారు రాశారు. విశ్వాన్ని నడిపిస్తున్నది విష్ణుశక్తి అయినప్పుడు విష్ణువు లేని ప్రదేశం అంటూ ఈ విశ్వంలో ఎక్కడా ఉండదు. పురుష సూక్తంలో పురుష అంటే విష్ణువే. సృష్టి ఏర్పడినప్పుడు ఒక విరాట్ పురుషుడు పుట్టాడు అని ఋగ్వేదం చెప్తోంది. ఈ పురుషుడు మనలా ఒక మనిషి కాదు, ఒక అద్వితీయ శక్తి. ఆ విరాట్ పురుషుడే విష్ణువు. పురుష సూక్తం బిగ్ బ్యాంగ్ థియరీతో ఆగిపోదు. ఈ విశ్వం ఎలా ఏర్పడిందో, జీవజాతులు ఎలా ఏర్పడ్డాయో కూడా వివరంగా చెప్పేదే పురుష సూక్తం. మానసిక శక్తి ద్వారా ఏదైనా సృష్టించవచ్చు అని చాలా థియరీలు చెప్తాయి. మరి భగవంతుడి మానసిక శక్తి ఎన్ని వింతలనైనా సృష్టించగలదు. అందుకే విరాట్ పురుషుడు తన మానసిక శక్తితోనే ఈ గ్రహ గమనాలను నిర్దేశించాడు. వాటి మధ్య అయస్కాంత శక్తులను సృష్టించాడు. లక్షల ఏళ్లుగా గ్రహ గమనాలు ఒకేలా ఉండేలా చేశాడు. జీవులను పుట్టించాడు. అణువుల కలయికే పదార్థం అని చెప్తోంది సైన్స్. ఈ విశ్వంలో ఉన్న అణువులను కలిపే విష్ణువు సకల జీవాలను సృష్టించాడు. మన శరీరం కూడా అణువుల సముదాయమే. అందుకే మరణించిన తర్వాత బూడిదగా మారిపోతాం. ఆ బూడిదను కాలిస్తే మళ్ళీ బూడిదే వస్తుంది. ఈ సృష్టిలో ఏ పదార్థానికైనా చివరి దశ బూడిదే. ఆ బూడిద తర్వాత ఇంకేమీ ఉండదు. అంటే ఏ అణువుల కలయిక వల్ల ఈ శరీరాలు ఏర్పడ్డాయో ఆ అణువులుగానే చివరికి మిగులుతాం. ఇదే శివతత్వం. ఈ శివతత్వంలోనే అంతర్లీనంగా ఉన్న విష్ణుతత్వం కూడా ఇదే. విశ్వాన్ని సృష్టించి నడిపించే శక్తిని మనం విష్ణువు అన్నాం. ఈ విశ్వానికి ఏ ఆపద వచ్చినా వివిధ అవతారాల్లోకి మారి రక్షించే సూపర్ హీరో విష్ణువు. విష్ణువు అంటే ఒక అటామిక్ శక్తి. ఆ అటామిక్ కణాలు ఎలాంటి రూపాన్నైనా ధరించగలవు. ట్రాన్స్ఫార్మర్స్, టెర్మినేటర్ లాంటి సినిమాల్లో చూసాం కదా, అలాగే అణువులు కలిస్తే ఒక రూపం. తాను కోరుకున్న విధంగా తన రూపాన్ని మార్చుకునే శక్తి భగవంతుడికి ఉంటుంది కదా, అవే అవతారాలు. మిగిలిన దేవుళ్ళకు కూడా అవతారాలు ఉన్నాయి. కానీ విష్ణువు అవతారాలే ఎందుకు గుర్తుంటాయి? ఎందుకంటే ఆ అవతారాల్లో ఎక్కువ మనుషుల మధ్య ఏర్పడ్డాయి. మనతో నేరుగా సంబంధం ఉన్న అవతారాలు కాబట్టే విష్ణు అవతారాలు పూజనీయమయ్యాయి. శివుడు ప్రకృతి శక్తి అయితే విష్ణువు అణుశక్తి, కాస్మిక్ శక్తి. ఆ శక్తితోనే పది శక్తివంతమైన అవతారాలతో ఈ భూమిని ఉద్ధరించాడు. మానసిక శక్తిని ఒక స్థాయికి తీసుకెళ్లగలిగితే ఎలాంటి రూపాన్నైనా ధరించవచ్చని సైన్స్ కూడా చెప్తోంది. విష్ణుమాయ అంటే అదే.
విష్ణువు ఎక్కడైనా ఏ రూపంలోకైనా మారే శక్తి. అందుకే చేపగా, తాబేలుగా, సింహంగా, వరాహంగా మారగలిగాడు. మళ్ళీ శివశక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ సహాయంతో ఆ అవతారాన్ని ముగించారు. విష్ణువు ప్రతి అవతారంలోనూ తనను తాను కంట్రోల్ చేసుకోలేని సమయంలో శివుడి సహాయాన్ని తీసుకోవడం మనం ప్రతి పురాణంలోనే చూడవచ్చు. అంటే ఒక న్యూక్లియర్ పవర్ డిస్టర్బ్ అయినప్పుడు ఆ శక్తిని కంట్రోల్ చేసే మరో న్యూట్రల్ శక్తిగా శివుడు ఎంటర్ అవుతాడనమాట. మన చుట్టూ ఉన్న శబ్ద తరంగాలు, శక్తి తరంగాల్లో ఉన్న శక్తికి ఆధ్యాత్మికంగా ఒక పేరు ఇవ్వాల్సి వస్తే వాటికి విష్ణువు అనే పేరే ఇవ్వాలి. మొత్తం విష్ణువు అవతారాలు ఇరవై ఒకటి. వాటిని ఏకవింశతి అవతారాలు అంటారు. కానీ వాటిలో పది అవతారాలు ఈ భూమిని ఉద్ధరించాయి కాబట్టి ఆ పది అవతారాలే దశావతారాలుగా మనం పూజిస్తున్నాం. ఈ భూమిని ప్రళయం నుంచి కాపాడిన అవతారం మత్స్య అవతారం. దేవతలను రక్షించేందుకు, ఈ భూమిపై సంపదలను సృష్టించేందుకు జరిగిన క్షీరసాగర మథనంలో మందర పర్వతాన్ని మోసిన అవతారం కూర్మ అవతారం. ఈ భూమిపై ప్రళయాలను సృష్టించి సముద్ర జలాల్లో భూమి మునిగిపోయేలా చేసిన హిరణ్యాక్షుడిని సంహరించేందుకు ఎత్తిన అవతారం ఆది వరాహ అవతారం. తననే నమ్ముకున్న భక్తుడి కోసం ఎక్కడి నుంచైనా వస్తానని లోకానికి చెప్పేందుకు వరగర్వంతో భూమిని పీడిస్తున్న హిరణ్యకశ్యపుడిని సంహరించేందుకు ఎత్తిన అవతారం నరసింహ అవతారం. భూమిని ఆక్రమించి రాక్షస జాతి మాత్రమే ఉండాలని చూసిన బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేందుకు ఎత్తిన అవతారం వామన అవతారం. భూమిపై క్షత్రియులే రాక్షస ప్రవృత్తితో ప్రజలను పీడిస్తున్న సమయంలో ఆ క్షత్రియులందరినీ సర్వనాశనం చేసేందుకు ఎత్తిన అవతారం పరశురామ అవతారం. భూమిపై ధర్మాన్ని నిలబెట్టి ఆ ధర్మ మార్గంలో ప్రజలు నడిచేలా చేసి పుడమిని పీడిస్తున్న రావణ బ్రహ్మను సంహరించిన అవతారం శ్రీరామావతారం. మనిషిలో రాక్షసత్వాన్ని నియంత్రించకపోతే ఈ భూమి సర్వనాశనం అవుతుందని సందేశమిచ్చి అధర్మాన్ని కురుక్షేత్ర యుద్ధంలో మట్టుబెట్టి ధర్మాన్ని రక్షించి మనిషి ఎలా బతకాలో చెప్పే భగవద్గీతను ప్రపంచానికి అందించిన అద్భుత అవతారం శ్రీకృష్ణావతారం. అదే కాలంలో ఆ అవతారానికి తేజస్సుగా శ్రీకృష్ణుడికి అన్నగా ఆవిర్భవించిన అవతారమే బలరామ అవతారం. భవిష్యత్తులో మళ్లీ భూమి మీద అరాచకాలు సంభవించినప్పుడు సంభవామి యుగే యుగే అంటూ వచ్చే అవతారం కల్కి అవతారం. ఇలా విష్ణువు భూమికి ఆపద వచ్చిన ప్రతిసారి అవతార పురుషుడై రక్షిస్తూనే ఉన్నాడు. మన అంతరిక్షంలో ఎన్నో తలాలు ఉన్నాయి. వాటిలో పైన ఉండేది ఓంకారం. అంటే ఎక్కడైతే సృష్టి మొదలైందో ఆ ప్రదేశమే ఓంకారం. అక్కడే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తులు ఉంటాయి.
ఈ శక్తులకు కింద ఉండే తలమే లక్ష్మీ తలం. విశ్వాన్ని నిర్వహించేది విష్ణువు కాబట్టి ఆ నిర్వహణకు అవసరమైన వనరులు లక్ష్మీతలం నుంచి వస్తాయి కాబట్టే విష్ణువు భార్యగా లక్ష్మీదేవిని మనం చూస్తాం. మనకు అర్థం కావడం కోసమే మన పెద్దలు ఈ శక్తుల గురించి మనకు కథలుగా చెప్పారు. అలా చెప్తే గాని ఆ దైవిక శక్తులను మనం అర్థం చేసుకోలేము. ఇక విష్ణువు చేతిలో ఉండే ఆయుధాలు శంఖు, చక్ర, గద, సార్ఘ్యాలు. శంఖువు ఈ విశ్వంలో ప్రతిధ్వనించే అన్ని ధ్వని శక్తి తరంగాలకు సూచిక. చక్రం కాలానికి సూచిక. ఈ విశ్వం పరిభ్రమిస్తూ ఉంటుంది, ఆ భ్రమణానికి సూచిక సుదర్శన చక్రం. గద ఈ విశ్వాన్ని డిస్టర్బ్ చేసే శక్తులపై విజయానికి సూచిక. ఇలా ఒక్కో ఆయుధానికి ఒక్కొక్క కథ ఉంది. మరి విశ్వరూపం అంటే ఏమిటి? ఈ భూమి మీద నుంచి మనం చూస్తే మన కళ్ళు ఎంతవరకు చూడగలవో అంత ఆకాశాన్ని మాత్రమే మనం చూడగలం. కానీ మొత్తం విశ్వాన్ని చూడాలంటే ఏ మనిషికి సాధ్యం కాదు. అలా ఈ విశ్వం మొత్తాన్ని చూడడమే విశ్వరూపం. విశ్వం స్వరూపమే విశ్వరూపం. విశ్వరూపం అంటే విష్ణువే. అణుబాంబు తయారు చేసిన అమెరికన్ సైంటిస్ట్ ఓపెన్ హైమర్, అతను అణుబాంబు తయారు చేసిన వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ఆవిష్కరణకు ప్రేరణ ఏంటని విలేకరులు అడిగారు. ఇదేమీ కొత్త ప్రయోగం కాదని, భగవద్గీతలో అణుబాంబు గురించి ఉందని హైమర్ చెప్పారు. భగవద్గీత నుంచే తాను ప్రేరణ పొందినట్టు ఓపెన్హైమర్ చెప్పారు. శ్రీకృష్ణుడు చూపించిన విశ్వరూప దర్శనం వేల అణుబాంబు విస్ఫోటనాలతో సమానమని ఆయన అన్నారు. భగవద్గీతలో విశ్వరూప సమయంలో శ్రీకృష్ణుడు ఒకచోట సృష్టించేది నేనే, నాశనం చేసేది నేనే అని శ్లోకాన్ని చెప్తారు. ఆ లక్షణాలు అణుబాంబుకి మాత్రమే సాధ్యమని ఓపెన్హైమర్ అన్నారు. ఆటంబాంబు పేలినప్పుడు హిరోషిమాలో ఒక అంధురాలు కూడా ఆ కాంతిని చూడగలిగారట. సూర్యుడితో సమానమైన కాంతిని అంధులు కూడా చూడగలరని ఓపెన్హైమర్ చెప్పారు. మహాభారతంలో శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని పుట్టుకతోనే అంధుడైన ధృతరాష్ట్రుడు కూడా చూశాడు. అందుకే విశ్వరూపం అణుబాంబుతో సమానమైన శక్తిని కలిగి ఉంటుందని ఓపెన్హైమర్ అన్నారు. శివుడికి ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచభూత లింగాలు ఉన్నట్టే విష్ణువుకి కూడా నూట ఎనిమిది దివ్యదేశాలు ఉన్నాయి. వాటిలో చివరి రెండు పాలసముద్రం, పరమపదం. పాలసముద్రం అంతరిక్షంలో ఉన్న మిల్కీవే అనుకుంటే పరమపదం విష్ణుశక్తి కొలువైనటువంటి విష్ణులోకం. మిగిలిన నూట ఆరు దివ్యదేశాల్లో అత్యధికం తమిళనాడులో ఉన్నాయి. ఒక ఆలయం నేపాల్లో ఉంది. ఇవన్నీ విష్ణు శక్తి కేంద్రాలే. మనిషి మరణించాక అతని ఆత్మ ప్రయాణం చేసే మజిలీలను ఈ పాలసముద్రం, పరమపదాలు చెప్తాయి. అంటే అణువుల ద్వారా ఏర్పడిన శరీరంలో ప్రాణమే ఆత్మ. ఆ ప్రాణం విశ్వం నుంచి పుట్టింది. శరీరం బూడిదయ్యాక ఆత్మ మళ్ళీ తన కోర్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. ప్రాణశక్తి విశ్వశక్తిలో కలిసిపోతుంది అని విష్ణుతత్వం చెప్తుంది. ఇలాంటి విషయాలనే అందరికీ అర్థమయ్యేలా కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. విష్ణువు వాహనంగా గరుడమూర్తిని చూపిస్తారు. అతను శయనించే మంచంగా ఆదిశేషును చూపిస్తారు.
గరుత్మంతుడు, ఆదిశేషు ఇద్దరూ వరుసకు సోదరులే అవుతారు. గరుత్మంతుడు వేగానికి ప్రతీక. ఈ గరుడ విమానంపై చాలా కథలే ఉన్నాయి. ఈ సృష్టిలో మొట్టమొదటి విమానం గరుడ విమానమే. విష్ణువుకి సంబంధించిన ఏ కార్యక్రమం జరిగినా మొదట గరుడ ధ్వజం ఎగరవేయడం ఇప్పటికీ సంప్రదాయంగా వస్తుంది. ఆదిశేషుని కుండలిని శక్తికి చిహ్నంగా భావిస్తారు. ఇలా విష్ణువు గురించి చెప్పాలంటే ముందు విష్ణు తత్వాన్ని అర్థం చేసుకోవాలి. మన పురాణాల్లో చెప్పిన కథల్లో అసలైన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అంతా విష్ణుమయమే.